Welcome to Prabhat News. రాష్ట్రంలో 26 జిల్లాల్లో గనుల శాఖ కార్యాలయాలను నిర్మిస్తామని రాష్ట్ర గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. ఒంగోలులోని స్థానిక దక్షిణ బైపాస్ రోడ్డు వద్ద 2 కోట్ల 14 లక్షలతో నిర్మించనున్న నూతన కార్యాలయానికి రాష్ట్ర గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి శంకుస్థాపన చేశారు.
ఈ సందర్భంగా రాష్ట్ర గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ, రాష్ట్రంలో మొదటిగా ప్రకాశం జిల్లా ఒంగోలులో గనుల శాఖ కార్యాలయాన్ని నిర్మించడానికి చర్యలు తీసుకున్నామని ఆయన చెప్పారు. రాష్ట్రంలో ఒంగోలులో నిర్మించే గనుల శాఖ కార్యాలయాన్ని మోడల్ కార్యాలయంగా నిర్మించడానికి చర్యలు తీసుకుంటామని, సుందరమైన భవనాన్ని నిర్మించడానికి చర్యలు తీసుకున్నామని ఆయన చెప్పారు. రాష్ట్రంలో ఇసుక కొరత లేకుండా ఉచిత ఇసుక పాలసీని అమలు చేస్తున్నామని మంత్రి చెప్పారు. గ్రానైట్ పరిశ్రమలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించడానికి చర్యలు తీసుకుంటామని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మైనింగ్ పాలసీని అమలు చేస్తున్నామని ఆయన చెప్పారు. అమెరికా తర్వాత రాష్ట్రంలో వైజాగ్లో పరిశ్రమలు స్థాపించడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయని చెప్పారు. అమెరికా తర్వాత గూగుల్ సంస్థ వైజాగ్లో పరిశ్రమలను సాధించడానికి ముందుకు వచ్చిందని ఆయన చెప్పారు. ఇటీవల జరిగిన వైజాగ్ పారిశ్రామికవేత్తల పెట్టుబడుల సదస్సులో 13.5 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టడానికి పారిశ్రామికవేత్తలు ముందుకు వచ్చారని ఆయన చెప్పారు. పరిశ్రమల స్థాపన వల్ల 17,50,000 మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి మాట్లాడుతూ, ప్రకాశం జిల్లాలో గ్రానైట్ పరిశ్రమలు ఎక్కువగా ఉన్నాయని ఆయన చెప్పారు. ఒంగోలులో పారిశ్రామికవేత్తలకు అందుబాటులో గనుల శాఖ కార్యాలయం ఏర్పాటు చేయడం చాలా సంతోషమని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్, కనిగిరి శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, రాష్ట్ర maritime board chairman Damacharla Satya, Ongole నగరపాలక సంస్థ mayor Gangada Sujatha, Ongole urban development authority chairman Sheikh Riyaz, joint collector R Gopalakrishna, గనుల శాఖ డిప్యూటీ డైరెక్టర్ టీజే రాజశేఖర్, ప్యాప్సియా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ క్వారీ యజమాని కె సుబ్బారావు, గ్రానైట్ పరిశ్రమల యజమానులు సిద్ధా సుధీర్, చలువాది బదిరినారాయణ, సిద్ధా హనుమంతరావు, సిద్ధా పాండురంగరావు, ఎంఏ అజీం, చంద్రారెడ్డి, రవిచంద్ర, లక్ష్మీనారాయణ, నవీన్ రెడ్డి, గ్రానైట్ ఫ్యాక్టరీల యజమానుల రత్నాకర్, అజిత్ పాల్గొన్నారు. ఇదిలా ఉండగా ప్రకాశం జిల్లాలో 1989 నుండి గ్రానైట్ పరిశ్రమ ప్రారంభమైంది. అప్పటి నుండి గత 36 సంవత్సరాలుగా గనుల శాఖకు కార్యాలయం లేదు. ఎట్టకేలకు ఇప్పటికి మోక్షం కలిగింది. ఇప్పటి వరకు 8 అద్దె భవనాలలో ఈ కార్యాలయాన్ని కొనసాగించారు. ప్రస్తుత గనుల శాఖ డిప్యూటీ డైరెక్టర్ రాజశేఖర్, ఏజీ రవివర్మల కృషి ప్రత్యేకంగా చెప్పుకోదగింది. అటు రాష్ట్ర ఉన్నతాధికారులతో, జిల్లా అధికారులతోనూ అనేకసార్లు సంప్రదింపులు జరిపి కార్యాలయ భవనాన్ని సాధించడం జరిగింది. ఏపీ గనుల శాఖ డైరెక్టర్, జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ల సహకారం అందించినందుకే ఈ కార్యాలయం సాధ్యమైంది.
సార్, సైడ్ దిగండి. సార్, ఇటు తిరుగు. సార్, కొంచెం వదలండి. సార్, సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. Sir, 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 sir. Sir, sir, side.
సార్ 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 ఇటు తిరగండి సార్, సార్ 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 ఇటు తిరగండి సార్.
ఆఫీసులు కూడా మనం కడతామని చెప్పని అందుకు ప్రత్యేకంగా వారిని కూడా అభినందిస్తూ, ప్రకాశం జిల్లా అంటేనే తెలుసు అందరికి కూడా బ్లాక్ గెలాక్సీ. ఆ గెలాక్సీలో ఉన్న రెవెన్యూస్ ఆ విధంగా కూడా డెవలప్ కావాలని కూడా ఇక్కడ ఉన్న గ్రానైట్ వ్యాపారస్తులందరికీ కూడా మరొకసారి ప్రభుత్వం తరఫున మీకు ఎప్పుడు కూడా మీతోనే ఉంటుంది. మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకొని మీకు వ్యాపారంలో ప్రోత్సహించేటట్టుగా కూడా ఈ ప్రభుత్వం ఉన్నది. అందుకు ముఖ్యమంత్రి గారు మన చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా వారి లక్ష్యం ఏంటంటే ఎప్పుడు ఇండస్ట్రియలిస్ట్ కూడా సపోర్ట్ చేసుకురావాలి, సంక్షేమంతో పాటు అభివృద్ధి అనేది కావాలని కోరుకునే వ్యక్తి కాబట్టి అందువల్ల ఈ రోజు జరుగుతున్న కార్యక్రమాన్ని సంతోషంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఈరోజు రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా మైనింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక కార్యాలయాన్ని ఈరోజు ఇక్కడ పనులు స్టార్ట్ చేసుకుంటున్నాం. గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారి కృషితో ఇక్కడ దాదాపు 20 సెంట్లు భూమి కేటాయింపు చేయటమే కాకుండా జిల్లా కలెక్టర్ గారు కూడా అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కింద 2,14,00,000 వారు ఇవ్వడం కూడా చాలా శుభప్రదం. మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ గౌరవనీయులు పెద్దలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, అలాగే మంత్రివర్యులు డోలా బాలా వీరాంజనేయ స్వామి గారు, అలాగే శాసనసభ్యులు విజయ్ గారు, అదేవిధంగా ఊగురు నరసింహారెడ్డి గారు, దామచర్ల సత్య గారు, అలాగే ఏపీఐఐసీ చైర్మన్ రాజు గారు, అలాగే ఏఎంజీ గారు చంద్రశేఖర్ గారు, మేయర్ గారు, అలాగే జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణ గారు. మరి ఈ కార్యక్రమానికి చాలా పెద్దలందరూ కూడా రావడం జరిగింది. మనస్ఫూర్తిగా అభినందనలు. చాలా అద్భుతమైనటువంటి కార్యాలయం ఈరోజు చాలా డిజైన్ కూడా చాలా బాగుంది. లోపల బ్లాక్స్ కూడా చాలా డీటెయిల్గా అవసరాన్ని బట్టి చేశారు. ఇది రాష్ట్రానికి ఒక ఆదర్శం కావాలి. ఖచ్చితంగా అన్ని ప్రాంతాల్లో కూడా ప్రభుత్వ కార్యాలయాల ఏర్పాటులో మైనింగ్ డిపార్ట్మెంట్లో దాదాపు 26 జిల్లాలో కూడా యాక్టివిటీ ఉన్నాయి. దానికి తగిన విధంగా అక్కడ కార్యాలయాల నిర్మాణం చేయడానికి ఇక్కడి నుంచే నాందిగా పోతున్నందుకు మనస్ఫూర్తిగా మరి డిపార్ట్మెంట్ కూడా అభినందన తెలియజేసుకుంటూ, ఇవాళ రాష్ట్రంలోనే మరి గత 5 సంవత్సరాలు మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మైనింగ్ని ఏ రకంగా వాళ్ళు దోచుకున్నారు, ముఖ్యంగా మైనింగ్ ఓనర్స్ కానీ ఆ పరిశ్రమ మీద ఆధారపడిన వాళ్ళందరూ కూడా ప్రతిరోజు దినదిన గండంగానే గడిచింది. కానీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా పారదర్శకంగా మేము ముందుకెళ్తూ మరి ఈరోజు ఒక పాలసీ కూడా తీసుకున్నాం, మైనింగ్ పాలసీ తీసుకుని గత ప్రభుత్వంలో వాళ్ళు వేసినటువంటి ఫైన్స్ కానీ, వాళ్ళు బలవంతంగా లాక్కున్నటువంటి కొన్ని మైన్స్ని కానీ ఇవాళ మళ్ళీ తిరిగి ప్రారంభించి తిరిగి ఈ రాష్ట్రంలో మైనింగ్ యాక్టివిటీకి పెద్ద ఎత్తున పీట వేయడం జరిగింది. ఇవే కాకుండా ఇంకా రేర్ ఎర్త్ మినరల్స్కి సంబంధించి కూడా ఇవాళ ఒక ప్రత్యేక కార్యక్రమాలు తీసుకుంటున్నాం. బీచ్ శాండ్స్కి సంబంధించి కూడా ప్రత్యేక కార్యక్రమాలు తీసుకుంటున్నాం. ముఖ్యంగా శాండ్ కూడా ఏదైతే ఇవాళ ఇసుక గత ప్రభుత్వంలో దోపిడీ చేశారో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలతో ఫ్రీ శాండ్ పాలసీ ఇవాళ రాష్ట్రంలో అమలు చేస్తున్నాం. ఎక్కడైనా సరే అవైలబిలిటీని బట్టి స్వయంగా వాళ్లే వచ్చి తీసుకెళ్లే కార్యక్రమాన్ని చేస్తున్నాం. నిరంతరం దీన్ని మానిటర్ చేస్తున్నాం. ఎక్కడన్నా శాండ్ అవైలబిలిటీ లేనటువంటి ప్రాంతాల్లో కూడా ఇవాళ మేము అక్కడ పాయింట్స్ పెట్టి అక్కడి నుంచి వాళ్ళు శాండ్ తీసుకెళ్లే విధంగా కార్యక్రమాలు చేస్తున్నాం. ఎక్కడైతే అవైలబిలిటీ ఉంటుందో అక్కడ తీసుకెళ్ళి ఎక్కడైతే శాండ్ లేని ప్రాంతాల్లో పెట్టి వాళ్ళకి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి మొన్న కూడా చూసాం, విశాఖపట్నం ఏదైతే సమ్మిట్ జరిగిందో ఇవాళ రికార్డు స్థాయిలో దాదాపు 13.5 లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ముఖ్యంగా యువ నాయకుడు నారా లోకేష్ గారు తీసుకొచ్చినటువంటి కొన్ని పాలసీస్ గత 5 సంవత్సరాలు వచ్చినటువంటి ఇన్వెస్ట్మెంట్లు తరిమేశారు. దానికి ఉదాహరణే ఎమరాన్ బ్యాటరీ కానీ, లూలు సంస్థ కానీ దాదాపు 10 లక్షల కోట్ల రూపాయలు గత ప్రభుత్వంలో 14-19లో మేము ఉన్నప్పుడు వచ్చినటువంటి అనేక ఒప్పందాల్ని ప్రారంభించినటువంటి పరిశ్రమలు మూత మూసారు. మళ్ళీ ఇవాళ ఒక నమ్మకాన్ని క్రియేట్ చేశాం. ఆ నమ్మకమే ఈరోజు అమెరికా తర్వాత అతిపెద్ద క్యాంపస్ని గూగుల్ సంస్థ విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తూ ఉందంటే ఈ ప్రభుత్వం మీద వచ్చినటువంటి నమ్మకం. ఇవాళ 13.5 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చినాయంటే ప్రభుత్వం తీసుకున్నటువంటి అనేక పాలసీలు, ఇండస్ట్రీస్ పాలసీ, డ్రోన్ పాలసీ, ఇలా రకరకాల 25 పాలసీస్ తీసుకున్నాం. అవి కాకుండా కొన్ని రిఫార్మ్స్ చేశాం. చట్టాల్లో కూడా కొన్ని నిబంధనలు తొలగించి Speed of doing business. ఇవాళ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ వల్లే ఇంత పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయి అనేది, వచ్చిన వాళ్ళకి ఇమ్మీడియట్గా వాళ్ళకి పర్మిషన్స్ రావడం, ఇవన్నీ చేయటం వల్ల పరిశ్రమలు ఇంత పెద్ద ఎత్తున వచ్చినాయి. ఇవన్నీ కూడా గ్రౌండింగ్ అయితే దగ్గర దగ్గర 17.5 లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. అటు రాష్ట్ర ఆదాయమే కాకుండా యువతకి ఎంప్లాయ్మెంట్ రావడానికి ఈ ప్రభుత్వం చేసినటువంటి కృషి, మరి దానికి విశాఖపట్నం వేదిక ఎంత పెద్ద ఎత్తున జరగడం, ముఖ్యంగా ఈ జిల్లాలో కూడా చెప్తున్నారు దగ్గర దగ్గర 5,000 కోట్ల రూపాయలు ఈ ఇన్వెస్ట్మెంట్ కోసం ప్రకాశం జిల్లాలో మరి ఏదైతే రెన్యూబుల్ ఎనర్జీలో కానీ కంప్రెస్డ్ గ్యాస్ కానీ ఇలాంటి ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఈ జిల్లాలో కూడా పెద్ద ఎత్తున రాబోతా ఉన్నాయి. అగ్రి ప్రోడక్ట్స్ రాబోతా ఉన్నాయి. ఇవన్నీ కూడా రాష్ట్ర ముఖ చిత్రాన్నే మార్చిపోతా ఉన్నాయి. దీనికి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ మరొకసారి డిపార్ట్మెంట్ని మనస్ఫూర్తిగా అభినందనలు.
చేసినటువంటి మన మైనింగ్ అండ్ ఎక్సైజ్ శాఖ మంత్రులు కొల్లు రవీంద్ర గారికి, స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారికి, ఎంపీ మాగుంట గారికి, అదేవిధంగా మేయర్ సుజాత గారికి, మ్యారిటైమ్ బోర్డు చైర్మన్ సత్య గారికి, ఏపీఐఐసీ చైర్మన్ మన రాజు గారికి, కనిగిరి ఎమ్మెల్యే ఉగ్రనరసింహారెడ్డి గారికి, ఎస్ఎన్పాడు ఎమ్మెల్యే విజయ్ కుమార్ గారికి, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణ గారికి, మైన్స్ డైరెక్టర్ చంద్రశేఖర్ గారికి, మీడియాకి మీ అందరికీ కూడా నమస్కారాలు.